Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. అయితే తొందరగా వచ్చేసాను, ఇంకా ఆరుకి ఇంకా ఫైవ్ మినిట్స్ తక్కువనే ఉంది. మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా పక్కన, నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నీళ్ళు అయితే పారాయి. చెప్పాను కదా, వీడియో చూసింటే మీకు అర్థమై ఉంటుంది నిన్నటి వీడియో. ఈరోజు బుధవారం అన్నమాట. రేపు దసరా పండగ. దసరా పండగ సందర్భంగా ఈరోజు కొద్దిగా గిరాకీ అనేది ఉంటుంది పూలకి, కొద్దిగా రేట్ అనేది వేస్తారు. అందుకే పొద్దున్నే వచ్చేస్తున్నాము. నేను ఇంట్లో కూడా మా జేజీకి మా నాన్నకి తొందర పెట్టి ఇంకా వచ్చేలా చేశాను అనమాట. పొలం వాళ్ళు కూడా వస్తున్నారు వెనకిలా. నీళ్ళు అయితే పోయినాయండి చూడండి. ఇంకా చీకటిగానే ఉంది. ఏందబ్బా మస్క మస్క అని అనుకోవద్దు, చీకటిగా ఉంది ఇంకా. వాటర్ అయితే మొత్తం వెళ్ళిపోయినాయి దాంట్లో నుంచి, వరి మళ్ళలో నుంచి. కానీ వాసన అయితే గబ్బు వాసన కొడుతుంది, ఫుల్ స్మెల్, డెడ్లీ స్మెల్ అన్నమాట. ఇది వాసనకే చచ్చిపోయే విధంగా ఉన్నారు జనాలు. అంటే వచ్చిపోయింది కదా, వచ్చిపోయిన తర్వాత ఇంకా అది ఏదో గబ్బు వాసన కొడుతుంది. మామూలుగా అయితే పొలంకి అయితే పోతా ఉన్నా ఇప్పుడు నేను నడుచుకుంటా. అది కొద్దిగా మనకి ఎండ అనేది కాస్తే కొద్దిగా పూలు ఎక్కడానికైనా కానీ అవకాశం అనేది ఉంటుంది. మనకి ఎండ కాయట్లే ఏంలే, మామూలుగా లేదు అసలు పంచాయతీ మంది. కవర్లు ఇది వర్షం పట్ట ఏ టైంలో వస్తుందో తెలియదు. చూడండి మోడం. ఈరోజు కూలోళ్ళు కూడా పొద్దున్నే వచ్చేస్తున్నారండి. ఇదిగో అక్కడ నా వెనకల, ఎందుకంటే కొద్దిగా గిరాక్ అనేది ఉంటుంది ఈరోజు. టూ మంత్స్ అవుతుందండి, టూ మంత్స్ కంటే ఎక్కువనే అవుతుంది. నేను నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తాను, బండి ఆడ నిలబెట్టేసేసి. బురద కానీ లేకపోతే ఇట్లా మనం ఒక మనిషి నడుచుకొని పోయి ఉన్న విధంగా అయినా కానీ ఆరిందనుకో మళ్ళా తొందరగా పోయి తొందరగా రావచ్చు. దావల్ల బురద బురద అయితే యాడ.
మొక్కజొన్న ఆల్మోస్ట్ ఎండింది. దీన్ని కానీ ఇంకా మిషన్తో కట్ చేస్తే ఈ గింజల్ని ఎక్కడ వేసుకోవాలో ఇంకా అర్థం కావట్లా, నాకే అర్థం కావట్లా ముందు. ఇంకా ఈ పొలం గల వాళ్ళకి ఇంకా ఏమో తెలీదు, వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలీదు. ఎందుకంటే ఇప్పుడు నాన్ స్టాప్గా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి గింజలు ఆరడం కొద్దిగా కష్టం. ఎందుకంటే మనం ఒకవేళ సీజన్ని పట్టించి వేసుకున్నా కూడా, అంటే ఇప్పుడు ఫర్ సపోజు నవంబర్లో అట్లా వేసుకున్నామంటే, ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటో తేదీ అండి, ఈరోజు అక్టోబర్ ఒకటో తేదీ. వచ్చే నెల కానీ వేసుకుంటే ఇది నాలుగు నెలల పంట అన్నమాట. మూడు నెలల కాడ నుంచి నాలుగు నెలల పంట ఇది. మనకి ఫిబ్రవరి లోపు కట్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి కానీ మార్చి కానీ నవంబర్లో వేసుకుంటే ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఏప్రిల్ అయినా పర్లేదు, నవంబర్లో మనం మొలక నాటుకుంటే అట్లా. అంటే ఎండాకాలంలో ఉండే విధంగా చూసుకోవాలి ఏదైనా కానీ. మనకి ఎండాకాలంలో ఉంటే ఎటువంటి బాధ అనేది కూడా ఉండదు. ఎందుకంటారా ఫుల్ ఎండ కాస్తుంది. ఒక ఐదు నుంచి ఆరు రోజులు ఎండబెడితే మనకి గింజలు అనేటివి వచ్చేస్తాయి. ఇట్లా వర్షాకాలంలో వచ్చే విధంగా మనం వేసుకుంటే మాత్రం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అది మనకి టూ ఛాన్సెస్ అండి ఇప్పుడు మొక్కజొన్న నాటుకునే వాళ్ళకి. ఒకటి నవంబర్లో నాటుకుంటే నవంబర్ కానీ ఇంకా ఎనీ టైం నవంబర్ కానుంచి ఎనీ టైం ఏ టైంలోనే నాటుకోవచ్చు. అక్టోబర్ నుంచి అయినా కానీ, అంటే ఈరోజు ఈ నెల కాడ నుంచి ఎప్పుడైనా కానీ నాటుకోవచ్చు. మనకి ఎండాకాలంలో ఉండే విధంగా చూసుకోవాలి. ఫర్ సపోజ్ జనవరిలో మనం మొలక నాటితే ఏప్రిల్ నుంచి మే జూన్ వరకు మనకి జూలై వరకు ఎండ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, కట్ చేసుకోవచ్చు అప్పుడైనా కానీ బాగా. ఈరోజు పూలు తక్కువ రోయ్, పూలు తక్కువ తక్కువ రోయ్ ఓయ్. మన వడిగుడ్డ అయితే ఏడుంది. పూలు అయితే తక్కువగా వస్తున్నాయి ఈరోజు.
ఈరోజు వెన్స్డే. సీతాకోక చిలుకలు చూడండి. ఫస్ట్ ముళ్ళ అయితే వేసి పొలంకి అయితే పోతున్నానండి. ఈరోజు పూలు చాలా అంటే చాలా తక్కువ తగ్గిపోయినాయి. అంటే పచ్చి మొగ్గ ఉంది కానీ మాగలే. ఇప్పుడు ఎట్లా అంటే ఫుడ్ పెట్టినోడికే అన్నమాట ఛాన్స్. ఇప్పుడు నాది కొద్దిగా కాపు అనేది వెనకబడింది. వెనకబడ్డమే మేలు నాకు తెలిసి. పోతా ఉన్నా బండి ఆడ పార్కింగ్ పెట్టేసి ఒక అర్ధ గంటలో అయిపోతాయి ఇంకా ఉన్న పూలు కూడా. ఇంటికి అయితే పోయి అదే అండి. ఇప్పుడు మామూలుగా అయితే యాక్చువల్ లాస్ట్ ఇయర్ నాది ఈ టైం కల్లా ఒక పద్దెనిమిది సేర్లు పంతొమ్మిది సేర్లు అట్లా అవుతుంది. అది ఈసారి పదకొండున్నర పన్నెండు అట్లా అవుతుంది అన్నమాట. నేను మా చెయ్యి మా నాన్నని కోసుకుంటా ఉన్నాం. ఆల్రెడీ మీరు వీడియోస్లో చూసి ఉంటారు. అదే పర్లేదండి, మనకి పొలాల సైడ్ కూడా కొద్దిగా సపోర్ట్ అయితే ఉంది మన వీడియోస్కి. అక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందో లేదో దూ దూరంగా ఉంది. పొలాలు మునిగిపోయినాయని చెప్పి వీడియోస్ తీసి పెట్టకూడదు అంటున్నారు మా వాళ్ళు. పర్లేదు, ఏమాత్రం సపోర్ట్ ఉంటే పర్లేదు, దున్ని పడేయచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నేను కోరుకునేది అదే. లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టండి, పోయేదేముంది, లైకే కదా. పూలు అయితే అయిపోయినాయండి. ఇంకా గోయింగ్ టు హోమ్. పూలు మార్కెట్లో అయితే వేసేసి, ఇవి మూడు సేర్లు అయితే ఉన్నాయి, మార్కెట్లో వేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్గా స్నానం చేయాలా. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు సాయంత్రం తీస్తున్నా అండి వీడియో ఇది. నైట్కి నైట్ డిన్నర్కి చికెన్ పకోడా చేస్తుంది మా చెల్లెలు. ఈరోజు వెన్స్డే, ఇవి చికెన్ పకోడా అండి. ఈరోజు నైట్కి మా డిన్నర్ రోటీ, ఇది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంది. Chicken curry rice.
జారి జారి జారి.